ఒక బిడ్డ పుట్టినప్పుడు వాళ్ల మెదడు ఒక ఖాళీ హార్డ్ డ్రైవ్ లాంటిది అంటారు. మరి ఆ హార్డ్ డ్రైవ్లో అంటే ఆలోచనలు, నీతి, వ్యక్తిత్వం ఈ సాఫ్ట్వేర్లన్నీ ఎలా ఇన్స్టాల్ అవుతాయి? ఒక చిన్న పిల్లాడు ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం దగ్గర్నుంచి ఏది తప్పు, ఏది ఒప్పు అని తెలుసుకోవడం వరకు ఈ ప్రయాణమంతా ఎలా సాగుతుంది? మన స్కూల్స్, మన విద్యా విధానం ఈ ప్రాసెస్కి ఎంతవరకు హెల్ప్ చేస్తాయి? ఈరోజు మన దగ్గరున్న సమాచారాన్ని బట్టి ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. ఇది ముఖ్యంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే TET, ఇంకా DSC లాంటి పరీక్షలకు సిద్ధమయ్యేవారికి చాలా ఉపయోగపడుతుంది. సరే, దీని సంగతేంటో లోతుగా చూద్దాం.
అవును, ఈరోజు మన చర్చంతా దీని గురించే. ఒక మనిషి మనసు ఎలా రూపుదిద్దుకుంటుంది అనేది నిజంగా ఒక అద్భుతమైన కథ. మనం కొన్ని ప్రాథమిక విషయాలతో మొదలుపెట్టి జీన్ పియాజే, కోల్బర్గ్ లాంటి మేధావులు చెప్పిన సిద్ధాంతాల్లోకి వెళ్ళి చివరికి ఈ ఆలోచనలన్నీ మన క్లాస్ రూమ్లలో, మన చట్టాలలో ఎలా కనిపిస్తున్నాయో చూస్తాం.
సరే, అయితే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే మూడు పదాలతో మొదలు పెడదాం. పెరుగుదల అంటే గ్రోత్, వికాసం డెవలప్మెంట్, ఇంకా పరిపక్వత మెచ్యూరేషన్. వినడానికి అన్నీ ఒకేలా ఉంటాయి, కానీ వీటి మధ్య అసలు తేడా ఏంటి?
మంచి ప్రశ్న. ఈ మూడింటిని అర్థం చేసుకుంటేనే మనకు మిగతాదంతా స్పష్టంగా తెలుస్తుంది. చాలా సింపుల్గా చెప్పాలంటే, పెరుగుదల అనేది మనం టేప్తో కొలవగలిగేది. అంటే ఎత్తు, బరువు, బాడీ సైజ్ పెరగడం. ఇది పూర్తిగా ఫిజికల్ అన్నమాట, పరిమాణాత్మకమైనది.
అంటే సెంటీమీటర్లు, కిలోగ్రాములు వీటిలో కొలవచ్చు. సరే, మరి వికాసం అది వేరా?
ఖచ్చితంగా వేరు. వికాసమనేది పెరుగుదల కంటే చాలా చాలా పెద్ద పదం. ఇది కేవలం శరీరం పెరగడం మాత్రమే కాదు, ఒక పిల్లాడిలో వచ్చే మానసిక, సామాజిక, భాషాపరమైన మార్పులన్నీ దీని కిందకే వస్తాయి. ఉదాహరణకు, ఒక పదం నుండి వాక్యాలు మాట్లాడటం నేర్చుకోవడం, స్నేహితులతో కలిసి ఆడుకోవడం, ఒక సమస్యను పరిష్కరించడం, ఇవన్నీ వికాసం. ఇది గుణాత్మకమైనది. దీన్ని మనం టేప్తో కొలవలేం.
ఓకే, ఇక మూడోది పరిపక్వత. ఇది ఈ రెండింటితో ఎలా కనెక్ట్ అయ్యుంటుంది?
పరిపక్వత అనేది మన బాడీలో ముందుగా ప్రోగ్రామ్ చేసి ఉన్న ఒక బయోలాజికల్ టైం టేబుల్ లాంటిది. వయస్సుతో పాటు అది దానంతట అదే జరుగుతుంది. దీనికి మనం ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వలేం. ఉదాహరణకి, పక్షికి రెక్కలు రాగానే ఎగరడం, సరైన వయస్సు రాగానే పిల్లలు నడవడం, ఇవన్నీ పరిపక్వత వల్లే. 6 నెలల పిల్లాడికి మీరు ఎంత వాకింగ్ ప్రాక్టీస్ చేయించినా వాళ్ల కాళ్ల కండరాలు, నరాల వ్యవస్థ మెచ్యూర్ అయ్యే వరకు వాళ్ళు నడవలేరు. సో పెరుగుదల బాడీ సైజుని పెంచితే, పరిపక్వత ఆ బాడీని కొత్త పనులు చేయడానికి రెడీ చేస్తుంది.
వికాసం అనేది ఈ రెండింటినీ వాడుకుంటూ చుట్టూ ఉన్న ప్రపంచంతో ఇంటరాక్ట్ అవుతూ నేర్చుకునే ఒక నిరంతర ప్రక్రియ.
ఓకే, ఈ బేసిక్స్ క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఒక పసిపిల్లవాడి ప్రపంచం ఎలా ఉంటుంది? వాళ్ళకేమీ తెలీదు, భాష కూడా రాదు. మరి వాళ్ళు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకోవడం మొదలుపెడతారు? దీని గురించి జీన్ పియాజే చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు కదా?
అవును, పియాజే చెప్పిన అతి పెద్ద విప్లవాత్మక విషయమేంటంటే, పిల్లల మెదడు వేరే ఆపరేటింగ్ సిస్టంపై నడుస్తుంది. మనం వారికి సమాచారాన్ని ఊరికే డౌన్లోడ్ చెయ్యలేం. వారి ఓఎస్ అప్గ్రేడ్ అయ్యే వరకు వేచి ఉండి దానికి తగ్గట్టుగా మనం నేర్పించాలి. ఆయన ఈ అప్గ్రేడ్లను 4 దశలుగా చెప్పారు. మొదటిది సంవేదన చలన దశ, పుట్టినప్పటి నుండి 2 ఏళ్ల వరకు.
ఈ దశలో వాళ్ళు తమ ఇంద్రియాలతో, అంటే చూడటం, తాకడం, వినడం, వీటి ద్వారానే నేర్చుకుంటారు కదా? ఇక్కడే వస్తు స్థిరత్వం అనే ఒక కాన్సెప్ట్ వస్తుంది. ఇదేంటో కొంచెం వివరిస్తారా?
ఇది చాలా ముఖ్యమైన మైలురాయి. వస్తు స్థిరత్వం అంటే ఒక వస్తువు కంటికి కనబడకపోయినా అది ఇంకా ఉనికిలోనే ఉందని అర్థం చేసుకోవడం అన్నమాట.
ఒక్క నిమిషం. అంటే ఒక చిన్న పిల్లవాడికి బొమ్మ కనబడకపోతే అదసలు లేనట్టేనా వాళ్ల దృష్టిలో? అంటే వాళ్ళ ప్రపంచం కంటిన్యూయస్గా మాయమవుతూ మళ్లీ ప్రత్యక్షమవుతూ ఉంటుందా?
సరిగ్గా అదే. మొదట్లో అంతే ఉంటుంది. అందుకే దాగుడుమూతలు లేదా పీకాబూ ఆట అంటే వాళ్లకు అంత ఆశ్చర్యం, అంత ఆనందం. మీరు ముఖం దాచుకోగానే మాయమైపోయినట్టు, మళ్లీ కనిపించగానే ప్రత్యక్షమైనట్టు ఫీలవుతారు. కాని నెమ్మదిగా ఓ 8-9 నెలల వయసొచ్చేసరికి ఒక బొమ్మను దుప్పటి కింద దాచినా అది అక్కడే ఉందని గ్రహించి దుప్పటి తీసి వెతుకుతారు. అప్పుడు వాళ్ల మెదడులో వస్తుస్థిరత్వం అనే ఫైల్ ఇన్స్టాల్ అయినట్టు. ప్రపంచం శాశ్వతమైనది అనే నమ్మకానికి అదే పునాది.
వావ్, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ తర్వాత వచ్చేది పూర్వకార్యక దశ, 2 నుంచి 7 ఏళ్ల వయసు. ఈ దశలో భాష వస్తుంది, కానీ లాజిక్ ఉండదు. ఇక ఆ తర్వాత కాంక్రీట్ కార్యక దశ, 7 నుంచి 11 ఏళ్లు. ఇక్కడ అసలైన తర్కం మొదలవుతుంది. ఇక్కడ సంరక్షణ లేదా కన్జర్వేషన్ అనే భావన గురించి చెప్పారు.
అవును, కన్జర్వేషన్ అంటే ఒక వస్తువు ఆకారం మారినా దాని క్వాంటిటీ అంటే పరిమాణం మారదు అని గ్రహించడం. ఒక పొడవాటి సన్నని గ్లాసులో ఉన్న జ్యూస్ని ఒక వెడల్పాటి పొట్టి గ్లాసులోకి పోసామనుకోండి, 7 ఏళ్లలోపు పిల్లలేమంటారంటే పొడవుగా ఉన్న గ్లాసులోనే ఎక్కువ జ్యూసుంది అని చెప్తారు.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు ఒకేసారి ఒకే విషయాన్నే, అంటే ఎత్తును మాత్రమే చూడగలరు. కాని 7 ఏళ్లు దాటిన పిల్లలు లేదు, రెండింటిలోనూ జ్యూస్ ఒకటే, గ్లాస్ ఆకారమే వేరు అని తార్కికంగా చెప్పగలరు. వాళ్ల మెదడు ఇప్పుడు మల్టీటాస్కింగ్ చేయగలదన్నమాట.
ఇక చివరిది 11 ఏళ్ల తర్వాత వచ్చే ఔపచారిక కార్యకర దశ. ఇక్కడ అమూర్తమైన విషయాలు, అంటే కంటికి కనిపించని కాన్సెప్ట్స్ కూడా అర్థం చేసుకోగలరు.
గణితంలో ఎక్స్ విలువ కనుక్కోవడం, న్యాయం, స్వేచ్ఛ లాంటి పెద్ద పెద్ద ఐడియాల గురించి ఆలోచించడం, ఇవన్నీ ఇక్కడే మొదలవుతాయా?
ఖచ్చితంగా. సో మొత్తం మీద చూస్తే 7 ఏళ్ల పిల్లలకు ఆల్జీబ్రా నేర్పించడం అంటే విండోస్ 95 కంప్యూటర్లో లేటెస్ట్ వీడియో గేమ్ ఆడటానికి ప్రయత్నించడం లాంటిది. సాఫ్ట్వేర్ కంపాటబుల్ కాదు. పియాజే చెప్పేది కూడా అదే. ప్రతి దశకు ఒక పరిమితి, ఒక ప్రత్యేక ఆలోచనా విధానం ఉంటుంది. దాన్ని మనం గౌరవించి నేర్పించాలి.
ఓకే. పియాజే మనకు పిల్లలు ఏమి ఆలోచించగలరో, వాళ్ళ ఆలోచనా సామర్థ్యం ఎలా పెరుగుతుందో చెప్పారు. కానీ వాళ్ళు ఎలా ఆలోచించాలి అంటే ఏది మంచి, ఏది చెడు అని ఎలా నిర్ణయించుకుంటారు? ఈ ప్రశ్నకు లారెన్స్ కోల్బర్గ్ తన సిద్ధాంతంలో సమాధానం చెప్పడానికి ప్రయత్నించారు.
అవును, కోల్బర్గ్ నైతిక వికాసాన్ని మూడు స్థాయిలుగా విభజించారు. మొదటిది పూర్వ సంప్రదాయ స్థాయి. ఇది చిన్నపిల్లల్లో కనిపిస్తుంది. ఈ దశలో వాళ్ళకి మంచి చెడు అనేది పూర్తిగా వ్యక్తిగత లాభనష్టాలపై ఆధారపడి ఉంటుంది.
అంటే చాక్లెట్ ఇస్తే అది మంచి పని, దెబ్బలు పడితే అది చెడ్డ పని అన్నట్టుగానా?
ఖచ్చితంగా. దీన్ని కుకీ కోసం మంచిగా ఉండు అనే దశ అని సరదాగా అనొచ్చు. అబద్ధం చెబితే అమ్మ కొడుతుంది కాబట్టి చెప్పకూడదు అనేది వాళ్ళ లాజిక్. ఇక్కడ నైతికతకు వ్యక్తిగత పర్యవసానాలకు డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది.
ఆ తర్వాత వచ్చేది సంప్రదాయ స్థాయి. ఇక్కడ సమాజం, రూల్స్, చట్టాలు ముఖ్యమవుతాయి కదా. మంచి అబ్బాయి లేదా మంచి అమ్మాయి అనిపించుకోవాలనే కోరిక, రూల్స్ ఫాలో అవ్వాలనే ఆలోచన ఉంటుంది.
సరిగ్గా. ఈ దశలో అందరూ ఏమనుకుంటారో, చట్టం ప్రకారం ఇది తప్పు అనే ఆలోచనలు చాలా బలంగా ఉంటాయి. సమాజం యొక్క అంచనాలను అందుకోవడమే నైతికత అని భావిస్తారు. చాలామంది పెద్దవాళ్లు కూడా ఈ స్థాయిలోనే ఆగిపోతారని కోల్బర్గ్ అంటారు.
ఇక మూడవది అత్యంత ఉన్నతమైనది, సంప్రదాయాతీత స్థాయి. ఇక్కడ వ్యక్తి స్వంత వివేచనను ఉపయోగిస్తాడు. ఒక చట్టం అన్యాయంగా ఉందనిపిస్తే దాని కూడా ప్రశ్నించే ధైర్యం ఉంటుంది.
అవును, ఇక్కడ నైతికత అనేది సార్వత్రిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. న్యాయం, మానవ హక్కులు, సమానత్వం. ఇవన్నీ చట్టాల కంటే గొప్పవని నమ్ముతారు. ఉదాహరణకు, ఒక ప్రాణాన్ని కాపాడటానికి దొంగతనం చేయటం తప్పైనా ఆ సందర్భంలో అది సరైనదే అని వాదించగలరు. ఇది అందరూ చేరుకోలేని స్థాయి.
అద్భుతం. అంటే ఆలోచనా విధానం అంటే పియాజే, నైతికత అంటే కోల్బర్గ్. ఇవి ఎలా వికసిస్తాయో చూశాం. మరి సాంఘికంగా వాళ్ల వ్యక్తిత్వం ఎలా ఎదుగుతోంది? ఇక్కడ ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం గుర్తొస్తోంది. జీవితంలోని ప్రతి దశలో ఒక సాంఘిక సవాలుంటుందని ఆయన అన్నారు. పుట్టినప్పుడు నమ్మకం వర్సెస్ అనమ్మకం లాంటివి.
కరెక్ట్. ఎరిక్సన్ చెప్పిన ప్రతి దశ ఒక సోషల్ పజిల్ లాంటిది. నన్ను చూసుకునేవాళ్లని నమ్మవచ్చా? ఈ పని నేనే సొంతంగా చేయగలనా లాంటివన్నమాట.
ఈ పజిల్స్ని సాల్వ్ చేసే క్రమంలోనే అసలు వాళ్ళు ఎలా నేర్చుకుంటారు అనే అసలైన ప్రశ్నొస్తుంది. ఇక్కడే మనకు మూడు ప్రధాన లెర్నింగ్ థీరీలు కనిపిస్తాయి.
ఓకే, వాటి గురించి చూద్దాం. మొదటిది ప్రవర్తనావాదం, అంటే బిహేవియరిజం. ఇది పావ్లోవ్ కుక్క ప్రయోగం లాంటిదేనా? గంట కొట్టగానే లాలాజలం ఊరడం?
అవును, దాదాపు అదే. ప్రవర్తనావాదం ప్రకారం నేర్చుకోవడం అనేది కేవలం మన ప్రవర్తనలో వచ్చే మార్పు. దీన్ని బహుమతులు అంటే రీఇన్ఫోర్స్మెంట్ ఇంకా శిక్షల ద్వారా మార్చవచ్చు. క్లాస్లో మంచి పని చేస్తే స్టార్ ఇవ్వడం, అల్లరి చేస్తే బయట నిలబట్టడం, ఇవన్నీ ఈ సిద్ధాంతం నుండి వచ్చినవే.
దీనికి పూర్తిగా వ్యతిరేకంగా నిర్మాణాత్మకవాదం లేదా కన్స్ట్రక్టివిజం ఉంటుంది. విద్యార్థులు ఖాళీ పాత్రలు కారని, వాళ్లే తమ జ్ఞానాన్ని నిర్మించుకుంటారని ఇది చెబుతుంది. పియాజే, వైగోట్స్కీ ఈ కోవకి చెందినవారే కదా?
అవును, ఇక్కడ టీచర్ పాత్ర లెక్చరర్ నుండి ఫెసిలిటేటర్గా మారుతుంది. సమాచారాన్ని చెప్పడం కాకుండా విద్యార్థులు వాళ్లకు వాళ్లే కనుక్కోవడానికి సహాయపడాలి. గ్రూప్ డిస్కషన్లు, ప్రాజెక్ట్ వర్కులు దీనికి మంచి ఉదాహరణలు.
ఇక మూడోది గెస్టాల్ట్ సిద్ధాంతం. ఇది కొంచెం భిన్నంగా అనిపిస్తుంది. విడివిడి భాగాల కన్నా మొత్తాన్ని చూసినప్పుడే బాగా అర్థమవుతుందని చెబుతుంది.
ఒక విధంగా చూస్తే ఈ మూడు సిద్ధాంతాలు ఒకే విద్యార్థిని మూడు వేర్వేరు కోణాల్లో చూస్తాయి. ప్రవర్తనావాదం విద్యార్థిని ఒక శిక్షణివ్వాల్సిన జంతువుగా చూస్తే, నిర్మాణాత్మకవాదం ఒక చిన్న సైంటిస్ట్గా చూస్తుంది. ఇక గెస్టాల్ట్ వాదమేమో విద్యార్థిని ఒక డిటెక్టివ్లా చూస్తుంది. విడివిడి క్లూజ్ని కలిపి ఆహా అని పెద్ద చిత్రాన్ని కనుక్కునేవాళ్ల.
మంచి పోలిక. డిటెక్టివ్ అనగానే బాగా అర్థమైంది. ఒక సమస్యను మొత్తంగా చూసినప్పుడే పరిష్కారం స్ఫురిస్తుంది.
సరిగ్గా అదే పాయింట్. ఆహా, ఇదా సంగతి అని మనకు మెరుపులా వచ్చే ఆలోచనే గెస్టాల్ట్ సిద్ధాంతం ప్రకారం అసలైన అభ్యసనం.
సరే, ఈ సిద్ధాంతాలన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీటిని క్లాస్రూంలో ఎలా అమలు చేస్తారు? ఒక విద్యార్థి నేర్చుకున్నాడా లేదా అని ఎలా తెలుసుకుంటారు? ఇక్కడే మూల్యాంకనం లేదా అసెస్మెంట్ వస్తుంది. ఇందులో అభ్యసనం కోసం అంచనా, అభ్యసనం యొక్క అంచనా అని రెండు రకాలున్నాయంటున్నారు.
ఈ తేడా చాలా ముఖ్యం. అభ్యసనం కోసం అంచనా అనేది ఫార్మేటివ్ అసెస్మెంట్. ఇది ఎలా ఉంటుందంటే, ఒక చెఫ్ సూప్ తయారు చేస్తూ మధ్యలో రుచి చూసినట్టు. ఉప్పు తక్కువైతే వేస్తాడు, కారం ఎక్కువైతే సరిచేస్తాడు. అంటే నేర్చుకునే ప్రాసెస్ జరుగుతున్నప్పుడే ఫీడ్బ్యాక్ ఇచ్చి దాన్ని మెరుగుపరచడం.
ఓ, క్లాస్లో ప్రశ్నలడగడం, చిన్న క్విజులు పెట్టడం లాంటివి.
కరెక్ట్.
అంటే అభ్యసనం యొక్క అంచనా అనేది సూపంతా అయ్యాక కస్టమర్ రుచి చూసి రేటింగ్ ఇచ్చినట్టా?
Perfect analogy.
అదే సమ్మేటివ్ అసెస్మెంట్. ఫైనల్ పరీక్షలు, సెమిస్టర్ ఎగ్జామ్స్ అన్నీ దీని కిందకే వస్తాయి. ప్రక్రియ పూర్తయ్యాక చివరగా ఫలితాన్ని కొలవడం దీని ఉద్దేశ్యం. మొదటిది ప్రాసెస్ని ఇంప్రూవ్ చేయడానికి, రెండోది రిజల్ట్ని డిక్లేర్ చేయడానికి.
ఈ రెండింటినీ కలిపిందే నిరంతర సమగ్ర మూల్యాంకనం, అంటే CCE కదా. ఇందులో 40% ఫార్మేటివ్, 60% సమ్మేటివ్ అని ఉంటుంది. ఈ నంబర్ల వెనుక ఉన్న అసలు ఆలోచనేంటి?
ఈ 40-60 నిష్పత్తి వినడానికి అంకెలలా ఉన్నా దాని వెనుక ఉన్న ఫిలాసఫీ చాలా సింపుల్. చదువుని ఒక మారథాన్లాగా చూడాలి, 100 మీటర్ల స్ప్రింట్లా కాదు. ఆ 40% అనేది పరుగెడుతున్నప్పుడు కోచ్ ఇచ్చే ఫీడ్బ్యాక్, నీళ్లు, సలహాలు. 60% అనేది ఫైనల్ డెస్టినేషన్. కేవలం ఫైనల్ పరీక్షపై దృష్టి పెడితే చాలామంది విద్యార్థులు మధ్యలోనే అలసిపోయి ఒత్తిడికి గురవుతారు. CCE లక్ష్యం ఆ ఒత్తిడిని తగ్గించి నేర్చుకోవడాన్ని ఒక నిరంతర ప్రయాణంగా మార్చడం.
నిజమే. ఈ వ్యవస్థ అందరినీ కలుపుకొని పోవాలి కూడా. అదే సమగ్ర విద్య లేదా ఇన్క్లూజివ్ ఎడ్యుకేషన్. ప్రత్యేక అవసరాలున్న విద్యార్థులతో సహా అందరికీ ఒకే చోట విద్యనందించడం.
అవును, ఇన్క్లూజివ్ ఎడ్యుకేషన్ అంటే కేవలం దివ్యాంగులైన పిల్లలను సాధారణ స్కూళ్లలో కూర్చోబెట్టడం కాదు. ప్రతి విద్యార్థి యొక్క ప్రత్యేకతను, వాళ్ల లెర్నింగ్ స్పీడ్ని గౌరవించడం. కొందరు చూసి నేర్చుకుంటారు, కొందరు చేసి నేర్చుకుంటారు. అందరి అవసరాలను తీర్చేలా బోధనా పద్ధతులను మార్చడమే అసలైన సమగ్ర విద్య.
ఈ గొప్ప ఆలోచనలన్నీ ఆచరణలోకి రావాలంటే ప్రభుత్వ విధానాలు కావాలి. ఇక్కడే జాతీయ విద్యా పథకం 2005 అంటే NCF 2005, ఇంకా విద్యా హక్కు చట్టం 2009 RTE act ప్రస్తావనకు వస్తాయి.
అవును, NCF 2005 అనేది ఒక గైడ్ బుక్ లాంటిది. బట్టి చదువులకు స్వస్తి పలికి నేర్చుకున్నదాన్ని బయటి ప్రపంచంతో కనెక్ట్ చేయాలని ఇది చెబుతుంది. పిల్లల్ని ప్రశ్న అడగమని ప్రోత్సహించాలి, వాళ్ల అనుభవాలకు విలువ ఇవ్వాలంటుంది. ఇది పూర్తిగా నిర్మాణాత్మక వాదం మీద ఆధారపడి ఉంది.
ఇక విద్యా హక్కు చట్టం 2009 ఒక గేమ్ చేంజర్. 6 నుండి 14 ఏళ్ల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను ప్రాథమిక హక్కుగా మార్చింది.
ఇది చాలా పెద్ద ముందడుగు. కేవలం బడిలో చేర్పించడమే కాదు, స్కూళ్లలో మంచి వసతులు, సరైన సంఖ్యలో టీచర్లుండాలని చట్టం చెబుతోంది. అంతేకాదు, ప్రైవేట్ స్కూళ్లలో కూడా 25% సీట్లు పేద పిల్లలకు కేటాయించాలని నిర్దేశిస్తోంది.
మనం ఇంతసేపు మాట్లాడుకున్న సైద్ధాంతిక విషయాలన్నీ దేశంలోని ప్రతి పిల్లాడికి చేరాలి అనే ఆశయాన్ని ఆచరణలో పెట్టడానికి ఈ చట్టం, ఈ విధానాలు పునాది వేశాయి. ఈ హార్డ్రైవ్లా మొదలైన ప్రయాణం పియాజే చెప్పినట్టు ఆపరేటింగ్ సిస్టమ్ను అప్గ్రేడ్ చేసుకుంటూ కోల్బర్గ్ చెప్పినట్టు నైతిక కోడ్ను రాసుకుంటూ, చివరికి ఆర్టీఈ చట్టం ద్వారా విద్యను ఒక హక్కుగా పొందే వరకు ఒక బిడ్డ మానసిక వికాసాన్ని మన విద్యా వ్యవస్థ దానిపై ఎలా స్పందిస్తోందో ఒక పూర్తి చిత్రాన్ని చూసినట్టుంది.
అవును, ఈ సిద్ధాంతాలు, వ్యవస్థలు మనకొక స్పష్టమైన రోడ్ మ్యాప్ ఇస్తాయి. అయితే ఇక్కడే మనం ఆలోచించాల్సిన ఒక ప్రశ్న ఉంది. ఒక విద్యార్థి పియాజే చెప్పిన దశలకు సరిగ్గా సరిపోనప్పుడు, లేదా కోల్బర్గ్ నైతిక సూత్రాలు మన దేశంలోని భిన్న సంస్కృతులకు వర్తించనప్పుడు ఈ వ్యవస్థలు ఎలా స్పందిస్తాయి? ఒక పక్కాగా రూపొందించిన సిద్ధాంతం ఎన్నో ప్రత్యేకతలు, సంక్లిష్టతలు ఉన్న ఒక నిజమైన విద్యార్థిని తరగతి గదిలో కలిసినప్పుడు అసలు ఏం జరుగుతుంది?